డెఫినెట్గా మీరందరూ ఆమోదించేటట్టుగా మీ అందరితో సంప్రదించి ఈ రెండు మూడు రోజుల్లో ఆ కమిటీల బాధ్యత కూడా పూర్తి చేయడం జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా డివిజన్ ఇన్ఛార్జీలకు చెప్తున్నా, రేపు భవిష్యత్తులో మీరు అడుగు వేయాలి అని అంటే ఇది తొలి అడుగు. ఎవరైనా వేయలేని వాళ్ళు ఉన్నా సరే మీరందరూ వేయవలసిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. పదవులు అందరికీ ఇవ్వలేకపోవచ్చు, అర్హత తగ్గ పదవులు లేవు కాబట్టి కొంతమంది సీనియారిటీ దృష్టి వెనక పెట్టవచ్చు. కానీ డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఇస్తాం. నామినేటింగ్ పదవుల్లో అందరికి ఇచ్చాం. ఎవరికైతే ఉన్నారో గుడులకి సంబంధించి గుడిలో కానీ ఎవరైతే నామినేటింగ్ ఉన్నారో నెక్స్ట్ టర్మ్ వచ్చేసరికి ఇంకొకరికి ఇస్తాం. నాలుగు సంవత్సరాల్లో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ మంది అందరికీ కూడా పదవులు అయితే ఫుల్ఫిల్ అవుతాయి. ఎదర వెనక అనే ఉద్దేశంతో మీరు ఏదైనా మాట మాట్లాడాలనుకుంటే నాలుగు గోడల మధ్యన నా దగ్గరికి వచ్చి మాట్లాడండి. బయట ఒక్క మాట మాట్లాడినా అది పది మంది దగ్గరికి వెళ్తే అది మీకే డ్యామేజ్ అవుద్ది. మీరు ఆ మాట మాట్లాడారు అని అంటే మీకే నష్టం. మీకు వేయడానికి వేస్తే రేపు పొద్దున వచ్చి ఈ మాటలు మాట్లాడినోడికి పదవి ఎలాగేశారని అడిగితే నేను సమాధానం చెప్పలేను. ఆ సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుందని సందర్భంగా తెలియజేస్తాను.